వార్త, బంపర్ ఆఫర్ ఇచ్చిన సొంత సోదరుడికి సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతుండటంతో తెలంగాణలోని ప్రధాన పార్టీల కన్ను మల్కాజిగిరి పార్లమెంట్ పై పడింది. దేశంలోనే అతి పెద్ద నియోజకవర్గం పేరు ఉందా ఇక్కడ 2019 సంవత్సరంలో అనూహ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గెలుపొందారు. అనంతరం ఆయన సీఎం కావడంతో ఆ స్థానం కోసం కాంగ్రెస్ పార్టీ డిమాండ్ అయితే పెరిగింది. ఈ క్రమంలోనే మల్కాజిగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు యనుమల కొండల్ రెడ్డి కన్ఫర్మ్ అయినట్లు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. ఇందులో భాగంగానే కాంగ్రెస్ శ్రేణులు రేవంత్ సోదరుడికి శుభాకాంక్షలు తెలుపుతూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ మారుతున్నాయి. కాగా ఈ వార్తలపైన కాంగ్రెస్ పార్టీ స్పందించాల్సి అయితే ఉంటుంది. ఇక సొంత సోదరికి టికెట్ ఇస్తే భట్టి విక్రమార్క సంబంధించి భార్యకైతే మల్కాజిగిరి కాకుండా ఖమ్మం సీట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా తన రిలేషన్ వారికి టికెట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇటు సిపిఐ నేతలు కూడా గట్టిగా ఈ రిలేషన్ మాదిరిగా చూసుకుంటే మొత్తానికైతే చాలా మంది అయితే బరిలో ఉండబోతున్నారు. కానీ ఇదే వాస్తవమో కాదా, మొత్తానికైతే రాజకీయంగా లోక్సభకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఎవరికి ఇస్తారు ఏందనేది తెరపడబోతుంది. ఒకవేళ ఇదే జరిగితే సీఎం రేవంత్ రెడ్డి వీళ్ళందరినీ ఏ రకంగా సద్దుమణుస్తారు అనేది రాజకీయ విశ్లేషకుల పెద్ద చర్చ.